హాయ్ అండి. మా బాల్కనీలో వచ్చిన పొన్నకంటి కూర అండి, ఆవకూర. ఆవాలు వేస్తే ఆవకూర వస్తుందండి. మనము ఆవాలు ఎలా తాలింపు వేసుకుంటామో అట్లాగే ఈ ఆకు ప్రతి కూరల్లో వేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. పొన్నకంటి కూర కంటికి ఎంతో ఆరోగ్యం అండి. కళ్ళు కనుచూపు పెరగటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రతిసారి మనము కొనుక్కొని తెచ్చుకోవాల్సినదండి. ఒక్కసారి కొమ్మలు పెడితే ప్రతిసారి అవి కొమ్మలు మనం కోసినప్పుడల్లా వస్తూ ఉంటాయండి. చూడండి, నేను ఇవి ఇప్పటికి ఎన్నిసార్లు అండి, ఒక్కసారి పెట్టాను, ఇప్పుడు ఇది ఐదోసారో ఆరోసారో అండి నేను కోసుకోవటము. మళ్ళీ వస్తాయండి అవి. ఇదిగోండి ఎర్ర తోటకూర. ఎర్ర తోటకూర కూడా అంతేనండి. మనం ఒకసారి గింజలు వేసామంటే మళ్ళీ వేయాల్సిన అవసరం. ఇదిగోండి చూడండి, పైన మళ్ళీ గింజలు వస్తాయి మనకి. ఇగో ఇట్లా కంకుల్లాగా వస్తాయి. వీటిని మనం ఆరబెట్టేసుకుంటే ఇగో ఇలాంటి ఇగో ఇట్లా గింజలు వస్తాయి. చూడండి గింజలు. ఇవి మళ్ళీ వేసుకుంటే మళ్ళీ మనకు వస్తాయండి. ఈ కొనాల్సిన అవసరం లేదు. చిన్నగా మీరు కూడా ఇలా మీ ఇళ్ళల్లో పెట్టుకొని చక్కగా పే వాటిని వండుకోండి, తినండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఓకే అండి, నా ప్రయత్నము వృధా వద్దని కోరుకుంటున్నానండి. ప్రతి ఇంట్లో అండి ఆకుకూరలు చిన్న చిన్నగా పెట్టుకొని ఎవరికి వాళ్ళే వాటిని తినండి. చిన్న కుండీల్లో పెట్టుకున్నా చాలండి. ఓకే అండి, ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఓకే అండి, బాయ్.